గత రెండు రోజులుగా కురిసినటువంటి భారీ వర్షాల వల్ల ఖమ్మం జిల్లాలో, ముఖ్యంగా ఖమ్మం పట్టణంలో మున్నేరు వాగు పొంగి పొరలటం వల్ల అపారమైనటువంటి నష్టం జరిగింది. ముఖ్యంగా ఈ మున్నూరు నది పొంగటం వల్ల వెంకటేశ్వర నగర్ కానీ, పంపింగ్ వేల్ రోడ్డు కానీ, ప్రకాష్ నగర్ ప్రాంతం కానీ, జలగ నగర్, నాయుడుపేట, రావణపేట, దానవాయిగూడెం ఈ ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా జల జలమయమైపోయి మొత్తం కూడా కుటుంబాలన్నీ కూడా నిరాశ్రయమైనటువంటి పరిస్థితి ఇవాళ కనపడతా ఉంది. మొత్తం కూడా హృదయ విదారకంగా ఇవాళ సందర్శిస్తూ ఉంటే అన్ని కాలనీల్లో కూడా మొత్తం వరద నీళ్లతోటి మొత్తం ఇళ్ళంతా నిండిపోయి మొత్తం ఇంట్లో ఉన్నటువంటి సామాన్లన్నీ, ముఖ్యంగా ఎలక్ట్రానిక్ సామాన్లు, ఫ్రిడ్జ్లు, టీవీ లాంటి కోట్లాది రూపాయల నష్టం ఇవాళ ప్రజలకు వాటిల్లింది. దీనివల్ల ఇవాళ ప్రజలు నిరాశలైపోయి దిక్కుదోచినటువంటి పరిస్థితిలో ఉన్నారు. కనీసం తినటానికి తిండి, వండుకోవటానికి ఏమీ లేనటువంటి పరిస్థితి ఇవాళ కనపడతా ఉంది. ముఖ్యంగా ప్రకాష్ నగర్ ప్రాంతంలో అయితే మొత్తం ప్రజలందరూ కూడా నిరాశ, కొన్ని వేల కుటుంబాలు ఇవాళ నిరాశలైనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇళ్ళు ధ్వంసమైనాయి. మొత్తం ఇంట్లో ఉన్నటువంటి మొత్తం కూడా పిల్లలు చదువుకున్నటువంటి పుస్తకాలు కూడా మొత్తం కూడా తడిసి ముద్దయిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఇంత వరద వస్తుంటే ముందుగా అధికారులు కొంత జాగ్రత్తలు హెచ్చరికలు చేసి ఉంటే కొంతైనా కాపాడుకునేటువంటి పరిస్థితి ఉండేది. హెచ్చరిక చేయకపోవటం వల్ల పెద్ద ఎత్తున మునిపెన్నడూ లేనటువంటి విధిలో మున్నేరు పొంగిపోవటం వల్ల అపారమైనటువంటి నష్టం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు ఇవాళ కనీసం ఇళ్లు శుభ్రం చేసుకోవడానికి నీళ్లు కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా తినటానికి తిండి లేనటువంటి పరిస్థితి ఉంది. మొత్తం కూడా నిరాశలైనటువంటి పరిస్థితి కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా అధికారులు తగిన చర్యలు తీసుకొని ఇవాళ తక్షణం కుటుంబాలకు వాళ్ళందరికీ కూడా పోషణ నిమిత్తం బియ్యం, ఇతర నిత్యావసర వస్తువులు సరఫరా చేయాలి. అదేవిధంగా జరిగినటువంటి నష్టాన్ని అంచనా వేసి వెంటనే అధికారులు రప్పించి నష్టాన్ని అంచనా వేయాలి. ఇండ్లలో సామాన్లు కూడా నష్టం జరిగినటువంటి పరిస్థితి, కూలినటువంటి ఇళ్లకి ఇళ్లకి నష్టపరిహారం ఇవ్వాలా. అదేవిధంగా సామాన్లకి, ఎలక్ట్రానిక్ సామాన్లు, ఇతరత్ర సామాన్లకు కూడా నష్టపరిహారం కల్పించాలా. అదేవిధంగా ప్రతి కుటుంబానికి ఎవరైతే ఈ మురుగు వరద ముంపు ప్రాంతానికి గురైనటువంటి వాళ్ళందరికీ కూడా ప్రతి కుటుంబానికి కూడా ఇమ్మీడియట్గా తక్షణ సహాయం కింద ప్రభుత్వం ప్రకటన చేసి సహాయం అందించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇవాళ ఇప్పటికే అధికారులు ఇంకా కొన్ని ప్రాంతాల్లో రాలేదు. ముఖ్యంగా శానిటేషన్ సంబంధించి సమస్య తీవ్రంగా ఉంది. ఇవాళ ఈ వచ్చినటువంటి వరదల వల్ల మొత్తం ఇళ్లన్నీ కూడా మట్టితోటి కూరుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. అందుకని శుభ్రం చేసుకోవడానికి నీళ్లు, వాటర్ ట్యాంకులు ప్రత్యేకంగా ఏర్పాటు చేయాలా. అదేవిధంగా శానిటేషన్ కార్యక్రమాన్ని కూడా తక్షణం చేపట్టాలని, వైద్య శిబిరాలు కూడా ఏర్పాటు చేసి ఎటువంటి అంటువ్యాధులు రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలా. దాంతోపాటు ఎలక్ట్రిసిటీ కూడా ఈ ప్రాంతం అంతా కూడా ఏదైతే మున్నూరుకి ఇరువైపులా అటు జలగనగర్ కానీ, నాయుడుపేట, పెదతండ ఈ గ్రామాలు కానీ, ఇటు పక్కన ఉన్నటువంటి వెంకటేశ్వర నగర్, బొక్కలగడ్డ, అదేవిధంగా ప్రకాష్ నగర్, పంపింగ్ వెల్ రోడ్డు, కాలవడ్డు, ఈ ప్రాంతాలన్నీ కూడా నీట మునిగినటువంటి పరిస్థితి. ఈ ప్రాంతంలో విద్యుత్ సరఫరాను కూడా తక్షణం పునరుద్ధరించే దానికోసం విద్యుత్ శాఖ అధికారులు కూడా తక్షణం ఈ విద్యుత్ విద్యుత్ని పునరుద్ధరించాలని, అందుకని తక్షణం ప్రభుత్వం ఈ నష్టపోయినటువంటి ముంపు బాధితులందరికీ కూడా తగిన నష్టపరిహారం చెల్లించి ఇవాళ వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. ఈరోజు సిపిఐ బృందం ఈ కాలనీలన్నింటి కూడా ఉదయం నుంచి వాళ్ళు సందర్శించడం జరిగింది. అందరూ కూడా ప్రజలందరూ కూడా తీవ్రంగా వాళ్ళ బాధలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. మాకెవరు కూడా ఇప్పటివరకు అధికారులు రాలేదు, మమ్మల్ని పట్టించుకునేటువంటి నాదుడు లేదని వాళ్ళు ఇవాళ బాధను వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి మాకు ప్రతి దగ్గర కూడా ప్రజలు వివరించారు. మొత్తం కూడా దిక్కుదోచినటువంటి పరిస్థితులు ఉన్నారు కాబట్టి ఇవాళ తక్షణం వీళ్ళని ఆదుకునే దానికోసం ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.